కర్నూలు జిల్లాలో ఉదయం నుంచి భారీ వర్షం కురుస్తుంది. గూడూరు మండలంలో భారీ వర్షం కురవడంతో వీధుల్లోకి, ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు వచ్చి చేరుతుంది. వర్షపు నీరు ఇళ్లలోకి చేరకుండా గుమ్మం వద్ద ఇసుక సంచులు అడ్డంగా వేసి ఇంట్లోకి వచ్చిన నీటిని బయటకు తోడేస్తున్నారు. రోడ్డు డ్రైనేజీలు సరిగా లేక వర్షం నీరు అంతా ఇళ్లలోకి వస్తుందని ప్రజలు వాపోయారు. లోతట్టు ప్రాంతాల్లో రోడ్డు ఎత్తున పెంచి మురుగు కాలువలు నిర్మించి వర్ష ప్రభావం నుండి ప్రజలను కాపాడాలని సిపిఎం మండల కార్యదర్శి మోహన్ డిమాండ్ చేశారు. వర్షం కారణంగా నష్టపోయిన ప్రజలను అధికారులు పరిశీలించి వారికి సహాయం అందించాలన్నారు.
బోలో.
ఓట్ల ముందర వస్తారు, ఓట్లు వేయండి అవి వేయండి ఇవి అని అంటారు. ఇంట్లో నీళ్ళు వస్తాయి, ఎవరు పక్కకి పట్టించుకోరు మాకి. పొలాలకి సరిగా నీళ్ళు రావు, రోడ్డు సరిగా లేవు. మా పిల్లలు చూసి జారి కింద పడుతున్నారు ఇక్కడ. ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి మాకి, చాలా ఇబ్బంది ఉంది మాకు. చాలా పరిస్థితి అనేది ఇట్లా ఉంది మాది.
మాకు రోడ్లు కూడా వేయాలా, రోడ్లు లేవు, కాలువలు లేవు.
మాకు రోడ్లు వేయాలా, కాలువలు వేయాలా మాకి. ఆ కాలువలు లేవు మాకు, రోడ్లు చేసాక లేవు.
ఇంటి పన్నులు కడుతున్నారా మీరు?
ఇంటి పనులు చక్కగా కడుతున్నాము.
పనులు కడుతున్నాం.
ఇంటి పనులు కట్టలేకుండా వైరు కట్ చేసిపోతున్నారు ఇలాకొచ్చి. కరెంటు చూసి ఇంత పొడుగు చేస్తున్నాం మాకు.
మీకే కాదు అందరికి.
సరే.
నాలుగు
నాలుగు
ఉమ్.
ఈరోజు గూడూరు పట్టణంలో ఉదయం నుండి ఎడతెరిపి లేని వర్షం కురసడం వల్ల గూడూరు పట్టణంలోని పడమర బీసీ కాలనీలో పంతొమ్మిది
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఈ మూడు మూడు వార్డులు కలిపి ఈ పడమర బీసీ కాలనీలో ఉన్నాయి. ఇక్కడ వర్షం గంట సేపు వర్షం పడినా కూడా వర్షపు నీళ్ళన్నీ ఇళ్లల్లో వెళ్ళే పరిస్థితి. ఈ రోజు కూడా ఆ రకంగా దాదాపు రెండు మూడు గంటల పాటు వర్షం కురచడంతో పెద్ద ఎత్తున కాలువల్లో కాలువలు మొత్తం నిండి ఇళ్లలోకి నీళ్లు పోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా సీసీ రోడ్లు లేవు. ఈ ఏరియాలో సీసీ రోడ్లు లేవు. ఒక పక్క సీసీ రోడ్లు ఉన్నా చాలా ఎత్తులో ఉన్నాయి, కాలువలు కూడా చాలా ఎత్తులో ఉన్నాయి. అందుకే నీళ్లు పైనుంచి వచ్చిన నీళ్ళన్నీ వర్షపు నీళ్ళన్నీ ఇళ్లలోకి వెళ్ళి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఈరోజు ఉదయం నుంచి ఇళ్లలో కాలనీలో ఉన్నటువంటి ఇళ్లలోకి వర్షపు నీళ్లు పోయినాయి. దీన్ని మున్సిపల్ అధికారులు వెంటనే సీసీ రోడ్లు వేసి డ్రైనేజీ కాలువలు కూడా దీన్ని అటాచ్మెంట్ చేసి దీన్ని శాశ్వతంగా పరిష్కారం చూపాలా. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఈరోజు కొత్త కాదు, ఎప్పుడు ఒక గంట వర్షం పడినా ఇక్కడ కాలనీ మొత్తము కాలనీలో ఉన్నటువంటి ఇళ్లలోకి నీళ్లు వర్షపు నీళ్లు చేరే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడైనా మున్సిపల్ అధికారులు దీన్ని ఈ సమస్యను పరిష్కరించాలా. పైనుంచి వచ్చే వర్షపు నీళ్ళని యథాతథ కిందికి వెళ్ళేటట్లు చూడాలి, ఇళ్లలోకి పోకుండా చూసే బాధ్యత అధికారులకు ఉంది. కాబట్టి దీన్ని వెంటనే సీసీ రోడ్లు వేయాలి. అలాగే డ్రైనేజీ సమస్య కాలువలు మరి అటాచ్మెంట్ చేసి దాన్ని నీట్గా వర్షపు నీళ్ళన్నీ కిందికి పోయేటట్లు చూడాలి. ఆ రకంగా చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. కాబట్టి అలాగే ప్రభుత్వం కూడా దీన్ని జోక్యం చేసుకొని ఇటువంటి నీళ్లు వర్షపు నీళ్లు ఇళ్లలోకి పోకుండా మరి పోయిన వాళ్ళకి నష్టపరిహారం ఏదైతే ఉందో అది నష్టపరిహారం కూడా చెల్లించాలి, నష్టం జరిగితే ఆ రకంగా చెల్లించాలని వెంటనే సీసీ రోడ్లు ఈ సమస్యను పరిష్కరించి వర్షపు నీళ్ళు ఇళ్లలోకి పోకుండా చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంది, అదే ప్రభుత్వానికి ఉందని. ఎవరైతే వర్షపు నీళ్ళు ఇళ్లలో పోయి నష్టం జరిగిందో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు జె మోహన్, సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి.